మాట్లాడతా సార్.
ఫ్లైఓవర్ వెంటనే నిర్మించాలి. చిత్తారెడ్డిపాలెం జంక్షన్ లో ఫ్లైఓవర్ వెంటనే నిర్మించాలి. చిత్తారెడ్డిపాలెం జంక్షన్ లో ఫ్లైఓవర్ వెంటనే రక్షించాలి ప్రజల ప్రాణాలని. రక్షించాలి ప్రజల ప్రాణాలని.
కావాలి.
మంత్రి నారాయణ గారు చెప్పాలి.
చెప్పాలి.
అలాగే ఎంపీ గారు చెప్పాలి.
చెప్పాలి.
ఎంపీ గారు ప్రెస్ సందర్భంలో తెలియజేయాలి.
తెలియజేయాలి.
అలా తెలియజేస్తేనే మేము నమ్ముతాము.
నమ్ముతాము.
ఈ రోజు ప్రజలందరూ కూడా ఒక సందేహంలో ఉన్నారు. ఖచ్చితంగా కూడా శాంక్షన్ లెటర్ ఎప్పుడు పని
మాట్లాడతా సార్.
నుంచి ఒక పోరాటాన్ని కొనసాగిస్తూ వస్తున్నాం. అక్కడ అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు, అనేక మంది వికలాంగులు అయిపోతున్నారు, అనేక మంది అనేక అవయవాలు పోగొట్టుకుని బాధలు పడుతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఆ రోజు ఉన్న మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఎంపీగా వారి దృష్టికి తీసుకెళ్ళాం. అలాగే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఈ యొక్క పోరాటం ఆ రోజుల్లో జరిగిన తర్వాత 2012లో అది డిపిఆర్ రెడీ చేశారు. డిపిఆర్ రెడీ చేసిన తర్వాత మళ్ళీ అది అలాగే ఆగిపోవడం జరిగింది. ఆ డిపిఆర్ రెడీ అయిన తర్వాత ఎందుకు ఆగిందనే దానికి సమాధానం లేదు. మళ్ళా ఈ మధ్య కాలంలో మళ్ళా డిపిఆర్ రెడీ చేసి, అంటే 2021 ఆ ప్రాంతంలో డిపిఆర్ రెడీ అయింది. 2022, 23 ఆ ప్రాంతంలో మళ్ళా టెండర్స్ పిలవడం జరిగింది. 3 బ్రిడ్జిలు శాంక్షన్ అయ్యాయని చెప్పారు. ఈ 3 బ్రిడ్జిలు శాంక్షన్ అయినట్లో 2 బ్రిడ్జిలు మాత్రం శాంక్షన్ అవి, ఒక బ్రిడ్జి మాత్రం ఎందుకు శాంక్షన్ కాలేదో అది ఎవరికి అర్థం కాని పరిస్థితి. అయితే మీ నిన్న జరిగిన ఒక మీటింగ్లో, జెడ్పీలో జరిగిన మీటింగ్లో రూరల్ ఎమ్మెల్యే గారు ఈ యొక్క ప్రాంతానికి బ్రిడ్జి చాలా అవసరం, చాలా ఇబ్బందులు పడుతున్నారు.